స్టేషన్ కాడ బేరం ఎక్కించుకుని వీరబాబు వెళ్తుంటే పోలీసులు ఆపి తనిఖీ చేస్తే లోపల కూర్చున్న వాళ్ళ దగ్గర గంజాయి ఉందని తెలిసి ఈయన కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పటిదాకా స్టేషన్లోనే ఉన్నాం, వాడిని చిత్త కొడుతున్నారు, నువ్వు వెళ్ళి పోలీసుల కాళ్ళు పట్టుకో అన్నాడు రాంబాబు. ఇవాళ పొయ్యిలకిచ్చడానికి ఇంట్లో డబ్బులు లేవంటే తిట్టుకుంటూ నొడుక్కుంటూ వెళ్ళాడు ఆటోకి. అయ్యో అడ్డు పట్టేసుకున్నారా అని పోలీస్ స్టేషన్కి పరిగెత్తింది. నువ్వు ఎంత చెప్పినా నీ మాట వినవమ్మా, నిజానిజాలు తెలుసుకోకుండా వాడిని ఎలా వదులుతామనుకున్నావు అని అన్నాడు ఇన్స్పెక్టర్. కనబడిన పోలీసుని బ్రతిమలాడితే నీకు ఒక సహాయం చేయగలను, ఒక 5,000 తెచ్చి ఇచ్చుకో, కొంచెం దెబ్బలు పడకుండా నేను మేనేజ్ చేస్తాను అని అన్న విషయం చెప్పగానే నేను ఈ దెబ్బలు భరించలేను, ఎలాగో అలాగో ఒక 5,000 తీసుకురావే అని ఏడవసాగాడు వీరబాబు. నీకు తిండి పెడుతున్నానా లేదా అని ఎన్నన్నావు, డబ్బులు దేనికని అన్నావు, ఇప్పుడు అర్థమైందా? డబ్బులు ఏమీ పాసెక్కుపోవు, అవసరానికి పనికొస్తాయి. నేను ఎక్కడెళ్ళి డబ్బులు తీసుకురాగలను చెప్పు, ఇది ఒక గుణపాఠం అనుకో అని కన్నీళ్లతో అంది రమణమ్మ. కంగారుగా చూశాడు వీరబాబు. స్టేషన్ కాడ బేరం ఎక్కించుకుని వీరబాబు వెళ్తుంటే పోలీసులు ఆపి తనిఖీ చేస్తే లోపల కూర్చున్న వాళ్ళ దగ్గర గంజాయి ఉందని తెలిసి ఈయన కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పటిదాకా స్టేషన్లోనే ఉన్నాం, వాడిని చిత్త కొడుతున్నారు, నువ్వు వెళ్ళి పోలీసుల కాళ్ళు పట్టుకో అన్నాడు రాంబాబు. ఇవాళ పొయ్యిలకిచ్చడానికి ఇంట్లో డబ్బులు లేవంటే తిట్టుకుంటూ నొడుక్కుంటూ వెళ్ళాడు ఆటోకి. అయ్యో అడ్డు పట్టేసుకున్నారా అని పోలీస్ స్టేషన్కి పరిగెత్తింది. నువ్వు ఎంత చెప్పినా నీ మాట వినవమ్మా, నిజానిజాలు తెలుసుకోకుండా వాడిని ఎలా వదులుతామనుకున్నావు అని అన్నాడు ఇన్స్పెక్టర్. కనబడిన పోలీసుని బ్రతిమలాడితే నీకు ఒక సహాయం చేయగలను, ఒక 5,000 తెచ్చి ఇచ్చుకో, కొంచెం దెబ్బలు పడకుండా నేను మేనేజ్ చేస్తాను అని అన్న విషయం చెప్పగానే నేను ఈ దెబ్బలు భరించలేను, ఎలాగో అలాగో ఒక 5,000 తీసుకురావే అని ఏడవసాగాడు వీరబాబు. నీకు తిండి పెడుతున్నానా లేదా అని ఎన్నన్నావు, డబ్బులు దేనికని అన్నావు, ఇప్పుడు అర్థమైందా? డబ్బులు ఏమీ పాసెక్కుపోవు, అవసరానికి పనికొస్తాయి. నేను ఎక్కడెళ్ళి డబ్బులు తీసుకురాగలను చెప్పు, ఇది ఒక గుణపాఠం అనుకో అని కన్నీళ్లతో అంది రమణమ్మ. కంగారుగా చూశాడు వీరబాబు.